దేవునికి మహిమ కలుగును గాక. ఈ దిన వాక్యము 75వ సంకీర్తనను మనం ధ్యానించుకుందాం. కీర్తనల గ్రంథం నుండి 75వ సంకీర్తనను మనం ధ్యానించుకుందాం. ఈ వాక్య భాగంలో మనం గమనించినట్లయితే మరి దేవాతి దేవునికి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని మనం తెలుసుకుంటూ ఉంటూ ఉన్నాం. అలాగే దేవాతి దేవుడు ఆయన గొప్ప న్యాయాధిపతి అయి ఉంటున్నాడని రెండవదిగా తెలుసుకుంటాం. మూడవదిగా మరి అహంకారులై ఉండకూడని అహంకారులకు దేవుడు ఆజ్ఞ ఇయ్యడం చూస్తూ ఉంటున్నాం కదా. అహంకారులు ఎవరంటే దేవునికి లోబడరు, మనుషులకు లోబడరు, సరిదిద్దుబాటుకు వారు లోబడరు అన్నమాట. వారే అహంకారులై ఉంటూ ఉన్నారు. కాబట్టి ప్రియమైనటువంటి వార్లారా, మరి దేవాతి దేవుని సముఖంలో మనం ఏ రీతిగా ఉండాలనో మరి ఈ వాక్య భాగం ద్వారాగా మనం తెలుసుకుంటూ ఉంటూ ఉన్నాం. నిజంగా దేవుడు తన ఉచితమైన కృపచేత ఆయన మనల్ని ఆశీర్వదించినట్లు, ఆయన మనలను దీవించినట్లు, ఆయన దీవెనలు మనము పొందుకొని ఆ దేవాతి దేవునికి మరి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించినట్లు దేవుడు మనల్ని ప్రేరేపిస్తూ ఉంటూ ఉన్నాడు. లోకము ఎంతో చెడిపోయి ఉంటూ ఉన్నది. దేవుడంటే భయము లేదు, దేవుని బిడ్డలంటే భయము లేదు. అంత మాత్రమే కాదు, సరిదిద్దుకోవాలన్న ఆలోచనలు లేకుండా గర్వంతో అహంకారంతో మరి ప్రజలు నిండిపోతున్నటువంటి దినాలలో అయితే మనము దేవుని సముఖములో మనల్ని మనం తగ్గించుకొని దేవుని సముఖములో మనల్ని మనము పరిపూర్ణంగా అప్పగించుకున్న వారిమైతేనే ఈ చివరి దినాలలో మనము బ్రతకగలము. కాబట్టి దేవుని స్తుతించడం ఎంతో గొప్ప విషయమై ఉన్నది. మొదటి వచనంలో మనం చూసినట్లయితే, దేవా మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము, నీవు సమీపముగా నున్నావని కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము, నరులు నీ ఆశ్చర్య కార్యములను వివరించుదురు కదా. దేవా మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నామని ఆసాపు వ్రాస్తూ ఉంటున్నాడు. అవును, మనము దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఎందుకంటే దేవుడు వారి జీవితాలలో అద్భుతాలు చేశాడు, ఆశ్చర్యాలు చేశాడు. ఈరోజు మన జీవితాలలో కూడా అద్భుతాలు చేస్తున్న దేవాతి దేవునికి, ఆశ్చర్య కార్యాలు చేస్తున్నటువంటి దేవాతి దేవునికి మరి మనం ఏం చేయాలి? కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఎందుకో తెలుసా ప్రియమైన వాళ్ళ, ఆయన సమీపముగా ఉన్న దేవుడైంటూ ఉన్నాడు. నిజంగా ఈ రీతిగా సమీపముగా ఉన్నటువంటి దేవుడు ఎవ్వరూ లేరు. మనం దేవుని కొరకు ఎక్కడికో పరిగెత్తవలసిన పని లేదు కదా అండి. దేవాతి దేవుడు మనం ఎక్కడైతే ఉంటామో, ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు నా నామం పేట చేరి ఉందరో వారి మధ్యలో నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవుడు, నీవు నీవున్న స్థలములోనే మోకరించి దేవునికి ప్రార్థన చేస్తే తన్ను తాను ఆయన మనకు బయలుపరుచుకునే దేవుడు అయింటూ ఉన్నాడు. మరి ఆయన మనకిచ్చిన సత్యవేదము, పరిశుద్ధ గ్రంథము, అట్టి గ్రంథాన్ని మనం చదువుతూ ఉన్నప్పుడు, మనం కూర్చున్న స్థలములో మనం చదువుతున్నప్పుడు దేవాతి దేవుడు మనకు సహాయం చేసే దేవుడై ఉంటూ ఉన్నాడు. కాబట్టి ప్రియమైన వాళ్ళరా, ఇట్టి దేవుడు మరి నిజంగా మనకు మేలు చేయాలని మనకు సమీపముగా ఉంటున్నాడు. కాబట్టి మరి ఇంకో వాక్యం ఉంటుంది, అది ఏమని ఈ రీతిగా సెలవిస్తుంది అంటే, మరి తనకు నిజముగా మొరపెట్టు వారికి ఆ దేవుడు సమీపముగా ఉన్నాడంటండి. యథార్థవంతుల ప్రార్థన వినేదానికి, యథార్థవంతుల స్తుతిని అంగీకరించేదానికి యేసుక్రీస్తు ప్రభు వారు సమీపముగా ఉన్న దేవుడు. ఆయన బిడ్డల దగ్గరికి ఆయన వస్తాడు. తండ్రి ఏ రీతిగా బిడ్డల దగ్గరికి వస్తాడో, తల్లి ఏ రీతిగా బిడ్డల దగ్గరగా ఉంటారో, అదే రీతిగా ఈ దేవుడు తల్లిగా తండ్రిగా మనల్ని ఆయన ఎత్తుకునే దేవుడు, తల్లిగా లాలించే దేవుడు, ఆదరించే దేవుడు. కాబట్టి ఈయన మనకు సమీపముగా ఉంటాడు. కాబట్టి ఈయనకు మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. నరులు నీ ఆశ్చర్యకార్యములను వివరించుదురు కదా. ఈరోజు లోకము దేవుడు చేసినటువంటి ఆశ్చర్యకార్యాలను వివరిస్తూ ఉంటే కొంతమందికి అది మింగుడుపడడం లేదు. దేవుడు ఇన్ని అద్భుతాలు చేశాడు, ఇన్ని రీతులుగా మమ్మల్ని ఆశీర్వదిస్తూ ఉన్నాడు, ఆయన గొప్ప దేవుడు, ఆయన సృష్టికర్త, యావత్ ప్రపంచాన్ని మరి ఆయనే చేశాడని క్రైస్తవులు చెప్తూ ఉంటే ఎంత పోరాటాలు ప్రియమైన వాళ్ళ కదా. కొన్ని సందర్భాలలో, కొన్ని విషయాలలో మనం చూసినట్లయితే, కొన్ని స్థలాలలో మనం చూసినట్లయితే దేవుని వాక్యాన్ని ఇస్తుంటే మరి మనుషులు నిజంగా మరి గొడవకు దిగుతూ ఉంటున్నారు. దేవుని వాక్యం నేర్చుకోండి, బాగుపడండి, ఆయన గొప్ప దేవుడు, ఆయన నీ జీవితంలో ఆశ్చర్యాలు చేస్తాడు. త్రాగు నుండి, వ్యభిచారం నుండి, మరి పాపము నుండి, అన్యాయం నుండి, అక్రమము నుండి దేవుడు విడిపిస్తాడు అని చెప్పినప్పుడు ఎవరైతే విని గ్రహిస్తూ యేసుక్రీస్తు ప్రభును తమ సొంత రక్షకునిగా అంగీకరిస్తూ ఉంటున్నారో వారైతే మేలు పొందుకుంటున్నారు, విడుదల పొందుకుంటున్నారు, కుటుంబాలు రక్షించబడుతూ ఉన్నాయి. మరి వారు పరలోక రాజ్యానికి వారసులుగా ఎంచబడుతున్నారు. అదే కొంతమంది అయితే బైబిల్లో ఇన్ని తప్పులున్నాయి, అన్ని తప్పులున్నాయి అని చెప్పుకుంటూ బైబిల్ విషయాలను, మంచి విషయాలను ఎవరికైనా చెప్తే దానికి గొడవలకు దిగుతూ ఉంటూ ఉన్నారు. ప్రియమైనటువంటి వాళ్ళ, దేవుడు ఆశ్చర్యకరుడు. యేసుక్రీస్తు ప్రభువారు ఆశ్చర్య కార్యాలు చేసిన దేవుడు. కాబట్టి అటు ఆశ్చర్య కార్యాలను మనము వివరించాలి. దేవుణ్ణి ఎరిగినటువంటి మనం ఆశ్చర్య కార్యాలు ఆయన జరిగిస్తాడని ఇతరులకు చెప్తేనే వారు తెలుసుకుంటారు. ప్రకటింపబడినచో వారు ఎట్లు విందురు కదా. మనము ప్రకటించాలి. మేలు పొందుకున్న వారిని ప్రకటించినట్లయితే అప్పుడు వారు విని వారు మేలు పొందుకొని నిత్య నరకాగ్ని నుండి తప్పించబడతారు. ఎందుకంటే పాపములు పరిహరించేదానికి యేసు రక్తం అవసరమై ఉంటున్నది.
పాపములు క్షమించబడాలి అంటే యేసయ్య రక్తము ద్వారాగానే. ఎందుకంటే మనం చూసినట్లయితే ప్రపంచ గ్రంథాలు ఏమని తెలియచేస్తూ ఉంటున్నాయంటే, మరి పాపమును పరిహరించుకోవాలి అంటే పరిశుద్ధమైన రక్తం అవసరం. అటు రక్తమును మరి పరిశుద్ధుడైన దేవుడు ఇవ్వాలి. చరిత్రలు చూసినట్లయితే పరిశుద్ధమైన రక్తాన్ని కార్చింది పరిశుద్ధుడైన యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే. ఇది నువ్వు నమ్మినా సత్యమే, నమ్మకపోయినా సత్యమే. సత్యాన్ని మనం వక్రీకరించాలని బైబిల్లో ఇన్ని తప్పులున్నాయని ఎన్ని రీతులుగా నువ్వు మరి ప్రకటించుకున్నవి తప్పులు కాదు, తప్పు చెయ్యొద్దు, ఇది తప్పు, దీన్ని చెయ్యొద్దు అని బైబిల్లో వ్రాయబడింది. కాబట్టి ఆ విషయాలు ఇవి తప్పు, మరి వీటిల్ని మనం చెయ్యొద్దు అని మనం తెలుసుకున్నప్పుడు మన జీవితాలలో ఆశ్చర్యాలు జరుగుతాయి, అద్భుతాలు జరుగుతాయి. కాబట్టి అందుకనే ఈరోజు నరులు ఎందుకని దేవుని బిడ్డలు ప్రాణాలను పోగొట్టుకునే దానికైనా సిద్ధంగా ఉన్నారంటే వారు సత్యమైన దేవుణ్ణి ఎరిగారు. క్రైస్తవులు మరి సత్యమైన దేవుణ్ణి అనుసరిస్తూ ఉంటున్నాము కాబట్టి ఈరోజు ప్రపంచమంతా కూడా నెమ్మది, శాంతి, సమాధానంతో కొనసాగాలని మరి దేవుని కార్యాలను, ఆశ్చర్య కార్యాలను వివరిస్తూ ఉంటున్నా. అవి నువ్వు ఎరిగి లేకపోతే నీ జీవితంలో ఆశ్చర్యాలు జరిగితే వాటిల్ని ప్రకటించినట్లయితే నిజముగా ఎదుటివారు కూడా దేవుణ్ణి స్తుతిస్తారండి. దేవుణ్ణి స్తుతించాలి. చూడండి, 2వ వచనం నుండి మనం గమనించినట్లయితే మరి 7వ వచనం వరకు కూడా, నేను యుక్త కాలమును కనిపెట్టుచున్నాను, నేనే న్యాయముని బట్టి తీర్పు తీర్చుచున్నాను కదా. దేవుడి యుక్త కాలాన్ని, తగిన కాలాన్ని ఆయన కనిపెడుతూ ఉంటూ ఉన్నాడు. దేవాతి దేవుడే న్యాయముని బట్టి ఆయన తీర్పు తీరుస్తాడండి. మనం అనుకోవచ్చు, ఒకవేళ నేను తలంచిందే గొప్ప, నేను తీసుకున్న నిర్ణయమే గొప్ప అని నువ్వు అనుకుంటూ ఉన్నావేమో. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, కొన్ని విషయాలలో దేవుడు చూచి చూడనట్టుగా ఉన్నాడేమో, కానీ మరి అది అజ్ఞాత కాలంలో. ఎప్పుడైతే దేవుడు ప్రతిదీ ఆయన చూస్తూ ఉంటున్నాడు, ఆయన న్యాయము తీర్చే దేవుడు కదా. నేను యుక్త కాలమును కనిపెట్టుచున్నాను, నేనే న్యాయమును బట్టి తీర్పు తీర్చుచున్నాను. న్యాయమును బట్టి ఖచ్చితంగా తీర్పు తీరుస్తాడు న్యాయాధిపతి అయిన దేవుడు. మరి న్యాయము చేట నాకు ఇష్టము అంటాడు కదా. మరి అన్యాయంగా మనం ప్రవర్తించాలనుకుంటే ఆయన విడిచిపెట్టాడు. ఆయన న్యాయాన్ని బట్టి తీర్పు తీరుస్తాడు. ఒకవేళ వాక్యం వింటున్న నీవు అన్యాయముగా తీర్చబడుతూ ఉంటున్నావేమో, నువ్వేం బాధపడాల్సిన పని లేదు. దేవుడు నీ పక్షమున ఉంటున్నాడు. న్యాయముగా ప్రవర్తించే వారి పక్షాన దేవుడు ఉంటాడు. అన్యాయముగా ప్రవర్తించే వారికి ఖచ్చితంగా ఆయన మరి న్యాయం తీరుస్తాడు. మనకు తెలుసు కదా, అన్యాయస్తులు అన్యాయంగానే మరి వారు పాడైపోతారు. కాబట్టి మనమైతే దేవాతి దేవుడు న్యాయము తీర్చే దేవుడు మనకున్నాడని ఆయన మీద ఆనుకున్నప్పుడు దేవుడు మనకు సహాయం చేస్తాడు. భూమియు దాని నివాసులందరినూ లయమగునప్పుడు నేనే దాని స్తంభములను నిలుపుదును అంటున్నాడు.
భూమియు దాని నివాసులు, మరి మనం చూసినట్లయితే మరి ఆ భూమి నివాసులందరూ మరి లయమైపోయే దినాలు రాబోతూ ఉంటున్నాయి. కానీ దేవుడు దాని స్తంభములను నిలపగలిగిన దేవుడు. ఒకవేళ భూకంపం వచ్చినంతగా నీ హృదయంలోనో నీ పరిచర్యలోనో లేకపోతే నీ కుటుంబంలోనో కలతలు రావచ్చేమో, భయపడాల్సిన పని లేదు కదా. మనం నీతిమంతులుగా ఉన్నప్పుడు, దేవుణ్ణి స్తుతిస్తూ ఉంటున్నప్పుడు ఆయనే అలాంటి భయానకమైన స్థితుల నుండి మనకు విడుదల కలగచేసి మనల్ని స్థిరపరిచే దేవుడు. నేనే దాని స్తంభములను నిలుపుదును అంటున్నాడు కదా. నీ భూమిని మరి స్తంభముల మీద నిలబెట్టిన దేవాతి దేవుడు ఈయన. అలాగే అహంకారులై ఉండకూడని, అహంకారులకు నేను ఆజ్ఞ ఇచ్చుచున్నానని 4వ వచనంలో. ప్రియమైనటువంటి వాళ్ళారా, ఎక్కడైనా మనం అహంకారులమై ఉంటున్నామేమో, ఎవరైనా మనల్ని సరిచేస్తూ ఉంటే మన అహంకారంతో సరి అయ్యేదానికి ఇష్టపడకుండా ఉంటున్నామేమో. మరి ఎవరైనా కూడా చిన్నపిల్లలు మనల్ని సరిచేయాలని ఇష్టపడ్డా, లేకపోతే పెద్దవారు మనల్ని సరిచేయాలని ఇష్టపడినప్పుడు మనము నీతిమంతులమైతే సరిదిద్దుకొని పరిశుద్ధంగా జీవించాలి అని అనుకునే వారిమైతే మరి అహంకారులుగా ఉండము. ఎవరంటే అహంకారులు సరిచేసుకోమని మరి సమయం ఇచ్చినప్పుడు సరిచేసుకోకుండా ఇంకా దానికి విరోధమైనటువంటి రీతిలో నడిచేవారే అహంకారులు. నాకన్నీ తెలుసు, నాకు తెలియంది ఏంటి, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు వీరెవరు నన్ను సరిచేసేదానికి, లేకపోతే వీరెవరు నాతో మాట్లాడేదానికి, నేనేంటి, నా యొక్క మరి స్టేటస్ ఏంటి అని ఎవరైతే గర్వపడుతుంటారో చూడండి, అటు వారిని దేవుడు నిజముగా వారు ఎలాగుంటారంటే చూడండి 5వ వచనం, కొమ్ము ఎత్తకుడి, ఎత్తుగా కొమ్ము ఎత్తకుడి, పొగరు పట్టిన మాటలాడకుడి అని భక్తిహీనులకు నేను ఆజ్ఞ ఇచ్చుచున్నాను అంటున్నాడు. అహంకారులు ఎవరో తెలుసా? భక్తిహీనులు. భక్తి పరులైతే దైవ భయం కలిగిన వారు ఏదైనా చెప్తే దాన్ని సరి చేసుకునే దానికి ఇష్టపడతారు. మరి అహంకారులు ఏ రీతిగా ఉంటారంటే, నన్ను ఎవరు సరిచేయద్దు, లేకపోతే నాకు ఎవరు చెప్పొద్దు. ఈవెన్ వారు దేవుని మాట కూడా లోబడరు. వారి మాటలు ఎలాగుంటాయంటే పొగురు పట్టిన మాటల్లాగుంటాయి, దేవుని పరిచర్యకు పాడు చేసే మాటలుగా ఉంటాయి, లేకపోతే కుటుంబాలను పాడు చేసుకునే వారిగా ఉంటారు, మంచి స్నేహాలను పాడు చేసుకునే వారిగా ఉంటారు. ఎందుకంటే వారి యొక్క అహంకారమును బట్టి కదా అండి. వినయము గల వారిని అంట దేవుడు హెచ్చిస్తాడు, గొప్ప చేస్తాడు. కాబట్టి మరి అహంకారం కాదు మనకు కావాల్సింది, అహంకారులను గర్విష్ఠులను దేవుడు పడద్రోస్తాడని వాక్యంలో ఉంది. 4-5 వచనాలు అదే చెప్తుంది, అహంకారులై ఉండకూడని, అహంకారులకు నేను ఆజ్ఞ ఇచ్చుచున్నాను, కొమ్ము ఎత్తకుడి, ఎత్తుగా కొమ్ము ఎత్తకుడి, పొగరు పట్టిన మాటలు ఆడకుడి అని భక్తిహీనులకు నేను ఆజ్ఞ ఇచ్చుచున్నాను. నువ్వు భక్తిపరురాలవైతే, నువ్వు భక్తిపరుడవైతే కదా, అహంకారంతో కూడిన మాటలు మనకు అవి నప్పవు, అవి మన నోట్లలో నుండి రావు. చిన్నపిల్లలు మనల్ని సరిచేసినా కూడా, ఒకవేళ చిన్నపిల్లలు ఏదైనా మాట్లాడుతూ ఉన్నా కూడా దేవుడే మాట్లాడుతున్నాడని ఆలకిస్తాం, లోబడతాం కదా ప్రియమైన వాళ్ళారా. సో మరి ఏలీని మనం చూసినట్లయితే చిన్ని సమూయేలు చిన్న సమూయేలు దేవాతి దేవుడు మరి అతనితో మాట్లాడుతూ ఉన్నాడు. చిన్ని సమూయేలుతో దేవుడు మాట్లాడుతున్నాడని చిన్ని సమూయేలు దగ్గరికి వచ్చి నువ్వు చెప్పు, దేవుడు నీకేం చెప్పాడు, దేవుడు నీతో మాట్లాడాడు, నాతో చెప్పు అని బ్రతిమలాడు కూడా మనం చూస్తూ ఉంటాం కదా. సో కాబట్టి అహంకారులు అయితే వాళ్ళకంటే పెద్దవాళ్ళు ఏం చెప్పినా కూడా వారు వినరు. వారు దేవాతి దేవుని మాటకు కూడా వారు లోబడరు. అందుకని వారు అహంకారులుగా పిలువబడుతున్నారు. ఈ విషయంలో మనల్ని మనం కూడా తగ్గించుకోవాలి. దేవుని సముఖంలో మనం తగ్గించుకున్నట్లయితే దేవుడు ఖచ్చితంగా వినయము గల వారినంట మరి ఆయన ఘనతకు పాత్రులుగా చేస్తాడు. అటు కృపను మనం వెతుక్కుందామా? 6వ వచనంలో తూర్పు నుండి అయినను పడమటి నుండి అయినను అరణ్యము నుండి అయినను హెచ్చు కలగదు, దేవుడే తీర్పు తీర్చువాడు. ఆయన ఒకని తగ్గించును, ఒకని హెచ్చించును. చూసారా, తూర్పు నుండి అయినను పడమటి నుండి అయినను అరణ్యము నుండి అయినను హెచ్చు కలగదు. మనం ఏమనుకుంటామంటే మనం ఉన్న స్థలాల్లో నేను హెచ్చుగా ఉండాలి, నన్ను మించిన వారు ఉండొద్దు అని అనుకుంటాం. కానీ అది ఎవరు ఇవ్వాలి? ఎక్కడి నుండి? తూర్పు నుండి అయినను పడమటి నుండి అయినను అరణ్యం నుండి అయినను హెచ్చు కలగదు. కానీ దేవుడే అంటే తీర్పు తీర్చేవాడు. ఆయన ఒకని తగ్గించును ఒకని హెచ్చిస్తాడంట కదా. అవును, మనమేమనుకుంటామంటే నేనున్న గ్రూపులో, నేనున్న క్లాస్లో, లేకపోతే నేనున్న ఆ సంఘములో, నేనున్న ఆ కుటుంబంలో నేనే హెచ్చింపుగా ఉండాలి, నన్నే అందరూ చూసి ఓ ఓ అని అనుకోవాలి అని అనుకుంటాం. కానీ అలా కాదు, దేవుడే తీర్పు తీర్చువాడు. కొన్ని సందర్భాలలో వీళ్ళు పనికి మాలిన వాళ్ళు అన్న వాళ్ళతోనే దేవుడు మనతో మాట్లాడతాడు కదా. ప్రియమైన వాళ్ళారా, ఆయన గాడిదతో మాట్లాడించాడు కదా. మరి చేప, ఆ తిమింగలము అవసరమైంది దేవుడికి కదా, కోడి అవసరమైంది. గాడిద కానీ కోడి కానీ లేకపోతే గాడిద, ఇవన్నీ కూడా, తిమింగలము, ఇవన్నీ కూడా చీమల గురించి కూడా దేవుడు చెప్తూ ఉంటాడనమాట. ఎందుకంటే మనల్ని మనం సరిచేసుకోవాలి అని చెప్పి అలాంటి జీవులతోనే దేవుడు మనలను హెచ్చరింపజేస్తూ ఉంటే, అదే మన తోటి వారు మనకి హెచ్చరిక చేస్తే మనము ఊరుకుంటామా? ఊరుకోము. అందుకే దేవుడు తీర్పు తీర్చువాడు. ఆయన ఒకని తగ్గించును ఒకని హెచ్చించును. అందుకనే మొదటి పేతురులో ఏమని ఉంటుందంటే, తగిన కాలమున ఆయన మనలను హెచ్చించునట్లంట. మనం ఏం చేయాలి? ఆయన బలమైన హస్తం కింద దీన మనస్సు కలిగి ఉన్నప్పుడు మరి దేవుడు ఖచ్చితంగా హెచ్చిస్తాడు ప్రియమైనటువంటి వాళ్ళారా కదా. మరి యోహాను మరి ఏమంటాడంటే, నేను తగ్గవలసినది ఆయన హెచ్చవలసి ఉన్నది. ఆయనను మనం హెచ్చించినప్పుడు ఆయన నిశ్చయంగా ఆశీర్వదిస్తాడు. చూడండి, యెహోవా చేతిలో ఒక పాత్ర ఉన్నది, అందులోని ద్రాక్షరసము పొంగుచున్నది, అది సాంబారముతో నిండి ఉన్నది. ఆయన దానిలోనిది పోయుచున్నాడు. భూమి మీదనున్న భక్తిహీనులందరూ మడ్డితో కూడా దానిని పీల్చి మృంగివేయవలెను. అయితే నేనైతే నిత్యం ఆయన స్తుతిని ప్రచురము చేయుదును కదండి. యాకోబు దేవుని నేను నిత్యము కీర్తించెదను, భక్తిహీనుల కొమ్ములనన్నిటినీ నేను విరగగొట్టెదను.
నీతిమంతుల కొమ్ములు హెచ్చించబడును. ఇది మాత్రం నిశ్చయం. భక్తిహీనంగా ఉంటారే, అహంకారంగా ఉంటారే, దేవుణ్ణి దూషిస్తూ ఉంటారే, దేవుని సేవకులను బలహీనపరుస్తూ ఉంటారే, పరిచర్యను బలహీనపరుస్తూ ఉంటారే. ఇంకా ఇంకా మనం చూసినట్లయితే ఈరోజు భక్తిహీనులు వర్ధిల్లుతున్నట్లుగా కనపడతారు. కానీ ఒకరోజు దేవాతి దేవుడు భక్తిహీనుల కొమ్ములను అన్నిటిని విరగకొడతాడు. దేవుని పరిచర్యకులైతే, దేవుని సేవకులైతే, దేవుని రాజ్యానికి ఎవరైతే అడ్డుగా నిలబడుతున్నారో వారిని అందరినీ దేవుడు వారి కొమ్ములనన్నిటిని విరగగొడతాడు. నీతిమంతుల కొమ్ములు హెచ్చించబడును. అట్టి కృప పొందుకుంటే ప్రార్థన చేద్దామా. మహాగణుడమైన మా గొప్ప దేవానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. నీతిమంతుల కొమ్ములను హెచ్చించే దేవుడవయ్యా. నిన్ను స్తుతించి ఆరాధించి గొప్ప చేసేవారిని బలపరిచే దేవుడయ్యా. భూమి నాయన, భూమి దాని నివాసులందరిలో లయమగునప్పుడు ప్రభా, నీతిమంతుల నిమిత్తము నాయన దాని స్తంభములను నిలిపే దేవుడవయ్యా. అహంకారులను ఎదిరించే దేవుడవయ్యా. నీకు స్తోత్రాలు ప్రభా. నీ యందు భక్తి కలిగి జీవించే ప్రతి ఒక్కరిని వినయ విధేయతలతో ఉండి ప్రభ సహకరించే వారిని నాయన నువ్వు ఆశీర్వదించి గొప్ప చేసే దేవుడి. వాక్యం వింటున్న ప్రతి బిడ్డ నీతిగా నాయన భక్తితో వినయముతో నిన్ను మహింపరచు కృపని మన యేసు నామం అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.